కొంతమందికి కొన్ని వింత వింత ఫ్యాంటసీలు ఉంటాయి. అందులో ఒకటే ఇది కూడా. ఒక ఐఫోన్ కొని దాంట్లో నుండి బంగారం తీసి వాటిని కరిగించి ఒక రింగ్లా తయారు చేసి ప్రపోజ్ చేస్తే ఎంత బాగుంటుంది అని. ఒకవేళ ఇట్లా ఎవడైనా చేయాలి అనుకుంటే వాడు పైసలున్న మెంటలోడైనా అయి ఉండాలి, లేదా ఐఫోన్లు మాత్రమే తీసుకునే పాత సామాన్లోడైనా అయి ఉండాలి. ఒక ఐఫోన్ ఎంత రేట్ ఉందో అందరికీ తెలుసు. లేటెస్ట్గా వచ్చిన మోడల్ని మనం అన్ని డిస్కౌంట్లు కార్డులు యూజ్ చేసి కొన్నా కానీ మహా అంటే డెబ్బై వేలకు వస్తుంది. సరే, పాతవి కొత్తవి అన్ని ఐఫోన్స్ కలుపుకొని ఒక రింగ్ తయారు చేయాలంటే ఎన్ని ఐఫోన్స్ పడతాయో ఇప్పుడు చెప్తా. యావరేజ్గా ఒక ఐఫోన్ లోపల మనకి zero point zero three grams gold దొరుకుతుంది. అంటే మనం పది ఐఫోన్లను వలగొట్టి దానిలో నుంచి గోల్డ్ బయటకు తీస్తే zero point three grams gold వస్తుంది. దాని వాల్యూ ఆల్మోస్ట్ ఒక మూడు వేల రూపాయలు ఉంటుంది. ఇలా మనం ఒక రింగ్ తయారు చేయాలంటే దగ్గర దగ్గర ఒక వంద ఐఫోన్లను వలగొట్టి దాని నుంచి గోల్డ్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి. అప్పుడు మనకి త్రీ గ్రామ్స్ గోల్డ్ వస్తుంది. దాని నుంచి ఈజీగా ఒక చిన్న సైజ్ రింగ్ అయితే తయారవుతుంది. కాకపోతే ఇదే వంద ఐఫోన్స్ కట్టే పైసలతోటి సీదా మనం కిలో బంగారం కొనుక్కోవచ్చు. అందుకే మీకు ఇట్లాంటి బొగడల ఫ్యాంటసీ ఎవరైనా చెప్తే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి.